నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. ఐఫోకస్ టీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా తలమర్ల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ లీడర్ అయినటువంటి బాలకృష్ణారెడ్డితో మా leader media ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం తలమర్ల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే ఉన్నాం. ఇక్కడ టీడీపీ లీడర్ అయినటువంటి, సీనియర్ లీడర్ అయినటువంటి బాలకృష్ణారెడ్డి గారి దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి స్వయంగా ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
గడిచిన 5 సంవత్సరాల్లో మా గ్రామంలో అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఏవీ జరగలేదు.
ఓకే.
ఇందుకు ఉదాహరణ ఏంటంటే 2014 నుంచి 19 వరకు గౌరవనీయులు డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ఉరకలెత్తింది.
రైట్.
ఆ సమయంలోనే మా గ్రామానికి తలమర్ల నుంచి ఎరగంపల్లి వరకు తార్ రోడ్డు కూడా అయ్యింది. వర్క్ కూడా కంకర అంతా పరిచి పూర్తి అయ్యే సమయంలో ఎలక్షన్లు వచ్చినాయి, వర్క్ అంతటితో అయిపోయింది.
ఓకే.
అంతే. ఈ 5 సంవత్సరాల్లో దాని గురించి పట్టించుకున్న నాతో లేడు. ఎమ్మెల్యే ఆ రస్తా గుండానే పాదయాత్ర చేసినా కూడా ఆయన దృష్టికి రాలేదు అది.
ఓకే.
ఆయన పట్టించుకోలేదు.
అంటే ఇక్కడ మెయిన్గా మీ తలమర్ల గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే మొదటగా ఏ సమస్య మీద మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు ఇక్కడ నుంచి?
ఈ సందర్భంగా మా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు పల్లె సింధూరారెడ్డి గారికి మేము ఇంతవరకు ఏ సమస్య చెప్పకాలేదు. ఇది ఒక అవకాశం, మొదటి అవకాశం ఇది.
Okay. Right.
Madam గారు తలమర్ల గ్రామంలో ముఖ్యంగా పారిశుభ్రత గురించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల రోగాలు, జ్వరాలు విపరీతంగా వస్తున్నాయి.
Okay.
పారిశుద్ధ కార్యక్రమాలు మొత్తం ఆగిపోయినాయి. తర్వాత ఈ వర్షాలు వచ్చిన ముందుగా విద్యుత్ అంతరాయం విపరీతంగా ఏర్పడుతోంది.
Right.
ఇందుకు తగిన సిబ్బంది సకాలంలో ఇక్కడ ఉన్నప్పటికీ ఏదో టెక్నికల్ ప్రాబ్లం, అది వాళ్ళకు కూడా అర్థం కాని సమస్య. విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు కానీ పై అధికారులు దీని మీద స్పందించి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలా.
Right.
తర్వాత ఈ ఇంతకుముందే నేను చెప్పినట్టు ఈ రస్తా విషయంలో కూడా చాలా ఇబ్బందికరమైన 2-3 యాక్సిడెంట్లు, కాలు చేతులు కూడా ఇరగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. దయచేసి ఇది కూడా తమ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇంతకుముందు మీ మామగారు అయినటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు పెద్దలు చాలా చొరవ తీసి ఈ రస్తా కోసం చాలా ప్రయత్నం చేసి వేయించారు. అది ఈ జగన్ కాలంలో నిలిచిపోయింది. ఇప్పుడు మీరైనా దీనిని పూర్తి చేసి తలమల గ్రామానికి మీరు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను మేడం గారు.
రైట్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక రకంగా వైసీపీ పార్టీ పతనం అవడానికి వాలంటరీ వ్యవస్థ ఒక ప్రధానమైన కారణం.
అవును.
అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. గ్రామ స్థాయిలో మీరు వాలంటరీ పనితనం చూసింటారు కాబట్టి వాలంటరీ వ్యవస్థ అవసరం అంటారు?
ఈ సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మాన్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ మా నాయకుడు పల్లె రఘునాథ్ దృష్టికి కానీ తీసుకుపోయేది నేను ఒకటే. అప్పుడు వాలంటీర్లు చేసింది ఏమీ లేదు, పెన్షన్లు ఇచ్చేవారు మాత్రం ఇంటింటికి వెళ్ళి. ఇప్పుడు అదే కార్యక్రమే ఉన్న సిబ్బంది దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. ఇంతకు మించి వాళ్ళు చేసింది ఏమీ లేదు. అనవసరమైన జీతాలు వారికి, ఇదైతే అనవసరమైన కార్యక్రమమే.
రైట్.
ఇప్పుడు ఉన్న సిబ్బంది చాలు బాగా పెంచుతున్నారు. వాలంటీర్లు ముగ్గురు నలుగురు 2 రోజులకే పూర్తి అయిపోతుంది. ఈ సచివాలయ ఉద్యోగస్తులు బాగా స్పందించి పనిచేస్తున్నారు కూడా.
రైట్.
కాబట్టి ఇంతకు మించి మన వాళ్ళ నుంచి వాలంటీర్ నుంచి మనం ఆశించేది ఏమీ లేదు. వాలంటీర్ల వ్యవస్థ అవసరం లేదు నా వ్యక్తిగతంగా.
మీ వ్యక్తిగతంగా? రైట్. ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి మరి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఇవి ఈ 5 ఏళ్ల పాలనలో ఈయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా గ్రామ స్థాయిలో?
గ్రామ స్థాయిలో ఎందుకంటే ప్రస్తుతము మన రాష్ట్రంలో ఉన్న నాయకుల్లో అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి, చాలా ముందు చూపున్న వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు.
Okay.
ఆయన కొంచెం అటు ఇటుగా అయినా ఈ ఆర్థిక సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటిని అధిగమించడానికి చాలా ఆలోచన చేస్తున్నారు. ఆయన ఆలోచన విధానంతోనే ఇంతకుముందు మన సమైక్యాంధ్రలో ఉన్నప్పుడు కూడా చాలా అభివృద్ధి చెందింది మన రాజధాని అప్పుడు హైదరాబాదు. ఆ దయతోనే మన పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గాను ముందు చూపుతోనే ఈరోజు వాళ్ళు ఇంత సమస్యలను బతకగలుగుతున్నారంటే అది ఆయన విజనే.
Right.
ఆ విజన్తోనే, ఆ నమ్మకంతోనే ఈసారి కూడా ప్రజలు నమ్మి ఆయనకు అప్పచెప్పారు. నాశనం అయిపోయిన రాష్ట్రాన్ని ఆయనైతేనే గాడిలో పెట్టగలడని. సో కొంత సమయం తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను.
Right.
ఆయనైతే ఖచ్చితంగా ఈ సమస్యలు అధిగమించి అనుకున్నది అనుకున్నట్టుగా చేరుస్తాడని. అందులో సూపర్ 6 అనేది ప్రజలకు చాలా ఆకర్షించిన పథకాలు. ఇవి ఖచ్చితంగా నెరవేర్చడానికి 100కి 100% కృషి చేస్తారు ఆయన. ఆయనైతేనేమి, మా నాయకుడు పల్లె రఘునాథ్ రెడ్డి గారు అయితేనేమి, మా రఘునాథ్ రెడ్డి సార్ అయితే ఇంకొక అడుగు ముందే ఉంటాడు.
Right. Okay.
కాబట్టి దీని గురించి అయితే మాకేం అనుమానం లేదు, ఆలస్యమైనా జరుగుతుంది.
Right. ఓకే. ఇప్పుడు జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ కార్యకర్తగా మీరు ఏం మాట్లాడతారు?
ఆయన ఒక సూపర్ పవర్ మ్యాన్.
ఓకే.
ఇప్పుడు లీడర్ ఆయన. కానీ ఆయన ఆలోచన విధానం, ఆయనకున్న ఆవేశంతో కూడిన ఆలోచన విధానం మా యువతకు అది నచ్చింది.
రైట్.
కల్మషం లేని వ్యక్తిత్వం.
రైట్.
కాబట్టి ఆయనను కలుపుకొని పోవడం మా ధర్మం, ఆయనతో ఉండడమే మా క్షేమం.
రైట్. నిన్న ఆగస్టు 15కి పంచాయతీ నిధులు విడుదల చేశారు ఆయన. మేజర్ పంచాయతీకి 25,000, మైనర్ పంచాయతీలకి 10,000 రూపాయలు. దీని గురించి ఏం మాట్లాడతారు?
దీని గురించి అయితే నేను ఒకటే, నేను పంచాయతీ సర్పంచులకు కానీ పంచాయతీ అధికారులకు కానీ నేను కోరేది ఒకటే. మెయిన్ గ్రామంలో ఈ డబ్బుల కొరతతోనే మేము పారిశుద్ధ్య కార్యక్రమాలు నిలిచిపోయినాయని ఒక అపవాదు ఉంది. దయచేసి దీని మీద దృష్టి పెట్టండి.
రైట్.
తర్వాత ఈ వీధి లైట్లు, మోటార్ల మరమ్మతులు చాలా చోట్ల నిలిచిపోయినాయి, పెండింగ్ బిల్లులు కూడా చాలా ఉన్నాయి. వాటిని మీరు సరిచేసుకొని గ్రామ అభివృద్ధికి మీ వంతు ఏదైతే ఉందో అనుకున్నది అనుకున్నట్లుగా మనకు నిధులు వస్తున్నాయి కాబట్టి మీరు జగన్ గవర్నమెంట్లో లాగా కాకుండా ఇప్పుడు ఇతోధికంగా మనకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి మన గ్రామాలను అభివృద్ధి చేసుకునే బాధ్యత.